అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు నేను మా ఫ్రంట్ యార్డ్లో ఉన్న ఈ పూలు చూస్తే నాకు ఎప్పుడో దూరదర్శన్లో వచ్చే లలిత సంగీతం పాట ఒకటి గుర్తుకొచ్చింది. అది ఏ పాట? ఓహో ఓహో వసంతమా. అది దాని రచన చైతన్య ప్రసాద్ గారట, సంగీతం టిఆర్ జయదేవ్ గారు. అప్పుడు గానం చేసిన వారు వాణి జయరాం గారట. ఆ పాట నాకు గుర్తొచ్చి ఇప్పుడు పాడుకోవాలనిపించి గుర్తు చేసుకుని మరీని పాడబోతున్నాను. <laughs> ఎలా వస్తుందో ఏమో తెలియదు, అప్పుడైతే బాగా పాడుకోవటం అలవాటు కాబట్టి <clears throat> వినండి నా పాట. పెద్దవారు నాలాంటి వారు. <clears throat> ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. వీచిన తెమ్మెర ఊసులలో, కలబోసిన వలపుల గుసగుసలో, వీచిన తెమ్మెర ఊసులలో, కలబోసిన వలపుల గుసగుసలో, రాచిలు కమ్మల కిలకిలలో, రసవీచికలెగసే స్వరధునులో, రాచిలు కమ్మల కిలకిలలో, రసవీచికలెగసే స్వరధునులో. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. వెన్నెల కురిసిన రాతిరిలో, కనుసన్న జాజి పూజాతరలో, వెన్నెల కురిసిన రాతిరిలో, కనుసన్న జాజి పూజాతరలో, జుమ్మను తుమ్మెద పదములలో, ఏ కొమ్మల కమ్మని కథనాలో, జుమ్మని తుమ్మెద పదములలో, ఏ కమ్మల కమ్మని కథనాలో. ఓహో ఓహో వసంతమా, నవజీవన రాగ వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఆమని ముని వాకిటిలో, సుమభామిని ఘుమ ఘుమలాస్యములో, ఆమని ముని వాకిటిలో, సుమభామిని ఘుమ ఘుమలాస్యములో, రంగురంగుల అమ్ముల జల్లుల విరజిమ్మిన తేనెల వెల్లువలో, రంగు రంగుల అమ్ముల జల్లుల విరజిమ్మిన తేనెల వెల్లువలో, ఓహో ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ వికాసమా, ఓహో ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా, సుమబాల పరిమళ విలాసమా. ఇదండి ఆనాడు ఎప్పుడో ఎన్నేళ్ల క్రితందో, 50 ఏళ్ల క్రితందో, 60 ఏళ్ల క్రితందో అయ్యుండొచ్చు. ఈ పాట నేను దూరదర్శన్లో విన్నది. దూరదర్శన్లో కన్నా కూడా మేము విన్నది రేడియోలోనే ఎక్కువ విని ఉంటాము చిన్నప్పుడు. దూరదర్శన్ అంటున్నాను, అది కాదు, ఇది ప్రయత్నం చేశాను అనమాట. నాలాంటి పెద్దవాళ్ళకైతే వాళ్ళు నేర్చుకున్నదంతా కూడా గుర్తుకొస్తుంది. చాలా సంతోషంగా ఉందన్నమాట నాకు ఇప్పుడు అంత పాత పాట గుర్తు రావటం, ఈ పూలన్నీ చూస్తేను గుర్తుకొచ్చి అది పాడుకోవాలనిపించి నేను పాడుకున్నాను. Okay, thank you, thank you to you all.